ఒక మనిషి తన భార్యను బేలులతో బంధించి ఓ వెలివెలిగా ఉన్న టాపుపై వదిలేసి తానే వేగంగా నడిచే బోటులో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కాని ఆమె మాత్రం భయపడదు. ఎందుకంటే ఆమెకు ముందుగానే అనుమానముండటంతో అవసరమైన పనిముట్లన్నీ వెంట తీసుకెళ్లిది. అంతేకాదు, బోటులో కూడా ఏదో తేడా వచ్చేటలా ఆమె ముందే ఓ ఏర్పాటు చేసింది. ఆ బోటు వెళ్తున్న కొద్దిసేపటికే బోటుకి కట్టిన తాడు ఒక్కసారిగా గట్టిగా లాగుతూ బోటే విరిగి ముక్కలైపోయింది. కాని ఆ వ్యక్తి అదృష్టవంతుడు, అతను ఎలాగోలా ప్రాణాలతో బయటపడాడు. అసలు విషయం ఏంటంటే ఆ భార్య ఓ మాజీ ప్రొఫెషనల్ బాణం తగిలించే ఆర్చర్. వెంటనే చుట్టుపక్కలున్న దిండ్లు, దారం వాడి తానే ఓ బాణం బోని తయారు చేసింది. ఆ భర్త ఎలాగోలా తీరానికి ఈదుకుంటూ వచ్చి తన భార్యను వెతకసాగాడు. కాని పొరపాటున ఒక చీకటి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ అతనికి వెనుక నుండి కొన్ని భయానక శబ్దాలు వినిపించాయి. తిరిగి చూసి చూసేసరికి అక్కడ ఆదివాసుల గుంపు కనిపించింది. అక్కడ గోడలకంటూ విచిత్రమైన వస్తువులు వేలాడుతున్నాయి. అతనికి వెంటనే అర్థమైంది, వీళ్లు మనుషులను తినే నరభక్షకులు. భయంతో పరుగెత్తుతుంటే తన భార్య కనిపిస్తుంది. కాని అతను క్షమాపణ చెప్పడానికి ముందే ఆమె ఓ బాణం వదిలింది. అది అతని పక్కనే ఉన్న చెట్టులో పేనిగా దూసుకెళ్లింది. వెంటనే రెండో బాణాన్ని కూడా వదిలింది. భర్త ఒక్కసారిగా చెట్టు వెనక దాగిపోయాడు. భార్య ఓ రాయిపై కాలుపెట్టి దూకుతూ మళ్లీ ప్రాణాంతకంగా దాడి చేసింది. కాని అతను వెంటనే ఓ విరిగిన పట్టలు తీసుకుని ఆ దాడిని తప్పించుకున్నాడు. ఇంకొంచెం ఆలస్యమైతే ప్రాణమే పోయేది. అతను మళ్లీ పారిపోయేలోపే భార్య వెనకేసరికి వచ్చింది. కాని అప్పటికీ అతను అడవిలోకి పారిపోయాడు. మరుసటి రోజు అతనికి ఓ అవకాశం దొరికింది. భార్య తలపై బలంగా కొట్టాడు. కాని ఆమె దగ్గరకు వెళ్లేలోపే గాల్లో ఓ ఉచ్చులో పడిపోయాడు. ఆ బిగుసుకున్న అరుపుతో అపస్మారక స్థితిలో ఉన్న భార్యకి స్పృహ వచ్చింది. అయితే ఆ సమయంలో.